ఈ తెలంగాణలో ఇచ్చే పెన్షన్ల గురించి అయితే రోజు రోజుకైతే తీవ్రంగా వ్యతిరేకత అయితే రావడం అంటూ జరుగుతుందండి. అటు వికలాంగులే కానీ ఇటు వృద్ధులే కానీ పలు రకాల పెన్షన్లు తీసుకుంటున్నాం. ఒంటరి మహిళలే కానీ వితంతువులే కానీ పలు రకాల పెన్షన్లు తీసుకుంటున్న వారైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకత ధోరణిలో ఉన్నారు. ఏదైనా చేస్తే మాత్రము గట్టిగానే చేస్తాము అనే ఉద్దేశంలో మాత్రము ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు గౌరవనీయులు Manda Krishna madiga గారు అయితే గవర్నమెంట్కి అయితే మనకు గతంలోనే తెలుసు, చాలా వీడియోలను అయితే చెప్పుకుంటూ వస్తున్నాము. ఆగస్టు 13వ తారీఖు నాడు మహాధర్నా ఉన్నది అని మనం గతంలోనే చెప్పుకున్నాము. అయితే పలు జిల్లాలలో పర్యటిస్తూనే బలోపేతం దీని మీద ఈ ధర్నాకు సంబంధించి ఈ పెన్షన్ల మీదనైతే చాలా వరకు బలోపేతం చేస్తున్నాడు. CM revanth Reddy గారు, మీరు గెలిచిన కాడి నుంచి జీతాలు తీసుకోవట్లేదా? ఎస్, మీరు ఎక్కడైనా జీతం తీసుకోకుండా ఉన్నారా? ఏ నెల మీకు జీతం తీసుకోకుండా ఉన్నారో తెలుపగలరు? మీరే కాదండి, మీ వెనుక ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏ జీతం మీకు ఆగింది? తెలంగాణ దుర్భర పరిస్థితిలో ఉన్నదని చెప్పుకుంటూనే మీరైతే జీతాలు తీసుకుంటున్నారు కదా. మరి ఈ విషయంలో మీరు చెప్పిన ఈ 6 గ్యారంటీలలో రైతు బంధు వేశారు, రుణమాఫీ చేశారు, రకరకాలుగా మీరు చేసుకుంటానైతే రావడం అంటూ జరుగుతున్నది. మరి మీరు చెప్పిన విధంగా ఈ పెన్షన్లు ఎందుకు ఆపుతున్నారు? కొత్త పెన్షన్లు ఇవ్వడంలో కానీ, చెప్పిన విధంగా పెన్షన్ల పెంపు విషయంలో కానీ ఎందుకు తేల్చుకోలేకపోతున్నారు? మీ అసమర్థ గవర్నమెంటు అని అయితే చెప్పడం జరిగింది. మీరు ముఖ్యమంత్రిగా కొనసాగాలంటే పెన్షన్లు మీరు చెప్పిన మాట ప్రకారము పెంచి ఇవ్వాలి. లేదంటే శాత కాకుంటే రేవంత్ సారు ముఖ్యమంత్రి గారు దిగిపోండి అని విలేకరుల సమక్షంలోనైతే చెప్పడం జరిగింది. పలు రకాలుగా పార్టీలతోటి, అలాగే పెన్షన్లకు సంబంధించిన సంఘాలతోటి, వికలాంగుల సంఘాలు, ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ నానా రకాలుగానైతే ఈ తెలంగాణ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ధోరణితో అయితే ఉన్నారు.
చూద్దాం ఏం జరుగుతుందో. వీళ్ళు ఎంతవరకు వెళ్ళినా కానీ Manda Krishna Madiga గారు పట్టు పట్టిందంటే ఉడుము పట్టి అని చెప్పుకోవచ్చునండి. మనము 30 ఏళ్ళ సర్వీసు ఇప్పటి వరకు ఏ సర్కారును కూడా ఒప్పించకుండా ఉండలేదు. అది ఆంధ్ర కానీ అటు తెలంగాణ కానీ, అప్పుడున్న ఒక ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఏ విషయంలో కానీ కొట్లాడి గెలిపించుకొని ప్రజలకు మంచి చేసేదాకా మాత్రము ఎక్కడ వదిలిపెట్టిన దాఖలాలు అయితే మనకు కనిపించలేదు. ఇక్కడ రాష్ట్రాల్లో కానీ అలాగే కేంద్రంలో కానీ. అలాగే వికలాంగులకు సంబంధించిన రిజర్వేషను ఎక్కడ బాయే? ఆ రిజర్వేషన్ ఇప్పుడు మీరు అందరూ రేపు సర్పంచ్కి సంబంధించిన ఎలక్షన్లు కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ పలు రకాల ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి కదా. మరి వాటి మీద వికలాంగులకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నారు? రిజర్వేషన్ ప్రకారము 4% రిజర్వేషన్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉండాలి కదా. అన్ని అడిగితే విలేకరులు కూడా దీని మీద ఒక ప్రశ్న వేయడం అంటూ జరిగింది Manda Krishna Madiga గారికి. దానికి మేము ఖచ్చితంగా గవర్నమెంట్కు ఒత్తిడి తెస్తాము, ఏ విషయమైనా ధర్నాలో తేల్చుకోబోతున్నాము అని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ప్రజలందరూ చూస్తున్నారు. నా మాటగానైతే మీకు తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ పెన్షన్ల విషయంలో కొత్త పెన్షన్లైనా కానీ తీసుకుంటున్న పెన్షన్లైనా కానీ ప్రతి ఒక్కరికి వికలాంగులకు మీరు అన్యాయం చేశారు. బల్లగుద్ది మరి చెప్తున్నాడు, వికలాంగులకు అన్యాయం చేశారు. అలాగే వృద్ధులకు, వితంతువులకు, మొగడు చచ్చిపోయిన వాళ్లకు, అలాగే ఒంటరి మహిళలకు, విడాకులు తీసుకున్న వారికి, వీళ్ళందరికీ తీవ్రమైన అన్యాయము కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందని చెప్తూనే ధర్నాకైతే భారీ ఎత్తునైతే పిలుపును ఇస్తున్నాడు. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల మీరు చెప్పిన విధంగా మేము గెలిచాక మడమ తిప్పము, వెనక్కి తిరగము అని మీరు చెప్పారు కదా. మీరు చెప్పింది పాతరేసుకొని అయితే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. కానీ మేము ధర్నా చేస్తే మాత్రము మాట మీద నిలబడే ఉంటాము, మడమ తిప్పము. ఖచ్చితంగా గవర్నమెంట్ మెడలు వంచేదాకా మాత్రం మేము తెలంగాణలో కొనసాగుతున్న కాంగ్రెస్ సర్కారును విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరికి పెన్షన్లు పెంచే ఇవ్వాలి.
ఈ ఆగస్టు 13వ తారీఖు లోపునే ఈ విషయం అనేది గవర్నమెంట్ నుంచి వెళ్ళి రావాలి. లేకుంటే లక్షలాదిగానైతే ఈ ధర్నాకు పాల్గొనడానికి చాలామంది లక్షలాదిగా తరలి వస్తారు. తర్వాత మాత్రము మీ సర్కారుకే ఇబ్బంది అయితే కలుగుతుంది. వెంటనే దీని మీద ఆగస్టు 13వ తారీఖు లోపే మీరు నిర్ణయం తీసుకొని ఈ వికలాంగులకు కానీ ఈ పలు రకాల పెన్షన్దారులకు కానీ మాట మీద నిలబడి వాళ్లకు పెంచిన పెన్షన్లు ఇచ్చి తీరాలని అయితే చెప్పడం అంటూ జరుగుతుందండి. ఈ విషయంలో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా Manda Krishna Madiga గారు అయితే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ను అయితే ఇడిచిపెట్టే ప్రసక్తి లేదనేది వాస్తవం అండి. అదే విషయంగా మనము చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి సర్కారు గెలవక ముందుకే, కూటమి సర్కారు ఏర్పడి ఎన్నికలలోకి వెళ్తున్న క్రమంలోనే Manda Krishna Madiga గారు చంద్రబాబు నాయుడుని కలవడం అంటూ జరిగింది. పాపం వీళ్లకు, ఈ వికలాంగులకు కాస్త దయచలిచి మీరు అధికారంలోకి వస్తే వాళ్లకు పెన్షన్ పెంచి ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం అంటూ జరిగింది. అప్పటి టైంలో అనుకున్నట్టుగానే మాట కూడా చంద్రబాబు నాయుడు గారు మాట కూడా ఇచ్చారు. ఇచ్చిన ప్రకారంగా గెలిచి ఏదైతే గెలిచిన రోజుకు ముందు 2 నెలల ముందు ఈ వికలాంగులకు పెన్షను గత వైఎస్ మన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పటికంటే పెన్షన్లు పెంచి 6,000 రూపాయలు ఇవ్వడం అంటూ జరిగింది. అలాగే పలు రకాల పెన్షన్లు కూడా 4,000 రూపాయలకు అయితే పెంచి ఇస్తున్నారు, మనం చూస్తున్నాము. అలాగే ఇంకా ఈ పూర్తిగా వికలాంగులై మంచానికి పరిమితమై రుగ్మత కలిగిన వారికి 15,000 రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్నాడు. మరి ఏంటి అక్కడ నేను చెప్తే నా మాటగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వెంటనే పెంచి ఇస్తున్నాడు, మీకేంటి మరి అని అయితే క్వశ్చన్ అయితే రేవంత్ సర్కార్నైతే మందలించుతూ పలు రకాలుగానైతే క్వశ్చన్ల మీదనైతే గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవడానికైతే సిద్ధంగా ఉన్నారండి. ఓకే, thank you అండి.